విద్యార్థులు మాదక ద్రవ్యాలను జీవితంలోకి రానియకూడదని మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ అల్వాల రవి అన్నారు. మాదక ద్రవ్యాలు వ్యక్తి వినాశనానికి దారితీస్తాయని అన్నారు. ఎంజీ యూనివర్సిటీ జాతీయ సేవా పథకం, University College of Arts and Science, Social Science Unit one, Unit two ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నియంత్రణపై ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అరుణప్రియ అధ్యక్షత వహించి విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమానికి విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ ఆచార్య అల్వాల రవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు తమ జీవితాల్లోకి మాదక ద్రవ్యాలను తీసుకురాకూడదని అన్నారు. ప్రస్తుతం సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఆధునిక రుగ్మతల్లో మాదక ద్రవ్యాలు కూడా ఒకటని, ఇవి వ్యక్తిగత జీవితంతో పాటు సమాజంలో కుటుంబ విలువలను కూడా నాశనం చేస్తున్నాయని అన్నారు. వ్యక్తి వినాశనానికి దారి తీస్తున్నాయని, కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మాదక ద్రవ్యాల నియంత్రణకు ప్రత్యేక కార్యాచరణ చర్యలు చేపట్టిందని, అందులో విద్యార్థులందరూ భాగస్వామ్యులై మాదక ద్రవ్యాల నియంత్రణ కార్యక్రమానికి నిబద్ధులై ఉండాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల డీన్ ప్రొఫెసర్ అంజిరెడ్డి, జాతీయ సేవా పథకం programme officers doctor Mohammed Sharif, doctor Methari Anand, వివిధ శాఖల అధ్యాపకులు doctor Shyam Sundar, doctor Ravinder Reddy, doctor Shravan Kumar, doctor Anitha Kumari, Tanveer, doctor Pandaraiah, doctor Ramakrishna, doctor Satyanarayana Reddy, doctor Srinivas, doctor Aravind, Anil Kumar, Chakri, వివేక్తో పాటు వివిధ శాఖల విద్యార్థులు పాల్గొని మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేశారు.